ప్రముఖ క్రికెటర్ అంబటి రాయుడు ఎప్పుడైతే వైసీపీకి గుడ్ బై చెప్పేశారో రకరకాల ప్రచారాలు అయితే జరిగినాయి. అతి తక్కువ టైంలోనే ఎక్కువ ప్రచారం, ఏదో ఇంకా కోల్పోయినట్టు, వైసీపీ ఇంక అయిపోయినట్టు, వైసీపీ మొత్తం ఇంకేం లేదు, అంబటి రాయుడు వెళ్ళిపోవడంతో వైసీపీ మొత్తం నాశనం అయిపోయింది, ఇంకా రేపొద్దున ఎవడో ఓటేయడు అన్నట్టే ప్రచారం జరిగింది. అంబటి రాయుడు నిజంగా ఆయన ఏదో ఒక సీటు ఆశించినా, ఒక పార్లమెంట్ సీటు ఆయనకి ఇచ్చినా ఇవ్వకపోయినా, ఆయన ఉన్నా వెళ్ళిపోయినా దానివల్ల ఒరిగేది ఏముంటుంది? నిజంగా అంబటి రాయుడు వెళ్ళిపోయినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ కోట్లేయడం మానేస్తారా జనాలు? తెలుగుదేశం పార్టీ నుంచి ఎంతమంది వెళ్ళిపోలేదు? తెలుగుదేశం పార్టీ నుంచి మరి సుజనా చౌదరి వెళ్ళిపోలేదా? భారతీయ జనతా పార్టీకి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు వెళ్ళిపోయారు. సీఎం రమేష్ వెళ్ళిపోలేదా? పెద్ద పెద్ద నాయకులు వెళ్ళిపోయారు. ఎంతమంది ఎవరు ఏ పార్టీలో శాశ్వతం? ఒక ఇతను ఇంకా పోనీ ఏమన్నా అంబటి రాయుడు మంచి క్రికెటర్ తప్ప ఇంకా మంచి రాజకీయ నాయకుడు అని అనిపించుకోలేదు కదా. ఆయన ఏమి ఒక ఎంపీగా ఎమ్మెల్యేగా చేసేసి భారీ మెజార్టీ వచ్చేసి ఒక నియోజకవర్గం ప్రజలందరూ ఆయన వెనకాల ఉంటే అనుకోవచ్చు. అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఇలాంటి వాళ్ళు వెళ్ళిపోతేనే వాళ్ళనే పట్టించుకోలేదు, జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేసేసారు. ఇంక ఇలాంటి వాళ్ళ విషయంలో ఏం పట్టించుకుంటారు? ఓకే, అది రాజకీయంగా ఎంత ప్రచారం చేయాలో దానివల్ల ఎంత లబ్ధి పొందాలో అంత చేశారు. కానీ అసలు కారణం ఏంటి అనేది ఆయన ఎప్పుడైతే ట్వీట్ చేశాడో దాంతో ఇంకా మళ్ళీ ఇప్పుడు నోరెళ్ళబెట్టాల్సిన పరిస్థితి అయితే వస్తుంది. ఆయన క్లియర్గా ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది అనేది క్లియర్గా రాశారు. ఎందుకంటే జనవరి ఇరవై నుంచి దుబాయ్ వేదికగా జరిగే ఐఎల్టీ ట్వంటీలో ముంబై ఇండియన్స్కి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రొఫెషనల్ ఆటలో ఆడేందుకు ఆయనకి రాజకీయాలతో ఎటువంటి సంబంధం ఉండకూడదని రూల్ ఉంది కాబట్టి ఆయన ఐఎల్టీలో ఆడేందుకు వైసీపీ నుంచి తప్పుకున్నానని చెప్పి ఆయన ఒక ట్వీట్ అయితే పెట్టారు. దాంతో ఏంటంటే క్లారిటీ వచ్చేసింది. ఒక్కొక్కరికి ఒక్కొక్క పర్సనల్ రీజన్స్ ఉంటాయి, దానివల్ల రాజకీయాలకి, ఎందుకంటే ఆయన మెయిన్ ఆయనది క్రికెటర్, ఆయన తర్వాతే రాజకీయాలు అనే సెకండ్ ఆప్షను. ఆయనకి ఇంకా పోనీ క్రికెట్ క్రికెట్ నుంచి తప్పేసుకొని రిటైర్ అయిపోతే అప్పుడు ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఉన్నారు, ఆయనకి రాజ్యసభ ఎంపీ ఇచ్చారు, అయిపోయింది. రిటైర్ అయిపోయిన తర్వాత కొంతమంది రాజకీయాల్లో రావాలని కొన్ని కొన్ని పదవులు తీసుకుంటారు. అలాగే ఇప్పుడు అజారుద్దీన్ ఉన్నారు, ఇక్కడ దీనికి వ్యవహరిస్తున్నారు కదా హైదరాబాద్లో స్టేడియంకి, మొన్న మళ్ళీ రాజకీయాల్లోకి వచ్చాడు ఆయన. ఈయన ఇంకా రిటైర్ అవ్వలేదు కదా, ఈయన ఇంకా స్టిల్ ఉన్నారు కదా, ప్రాబ్లం ఏముంది? కాకపోతే ఈ లోపల ఈ ప్రచారాలు పార్టీని ఏదో రకంగా డ్యామేజ్ చేసే ప్రయత్నాలు, ఆయన ఒక్క ట్వీట్తో మొత్తం నిజమైందని అందరికీ తెలిసింది ఇప్పుడు.